englishలో చిన్న చిన్న వాక్యాల్ని ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. Just a minute, ఒక నిమిషం. Just a minute, ఒక్క నిమిషం. Not at all, అసలు కుదరదు. Not at all, అసలు కుదరదు. I got it, నాకు అర్థమైంది. I got it, నాకు అర్థమైంది. ఇన్ స్పైట్ ఆఫ్, ఉన్నప్పటికీ. ఇన్ స్పైట్ ఆఫ్, ఉన్నప్పటికీ. You are right, మీరు చెప్పింది నిజం. You are right, మీరు చెప్పింది నిజం. Come to me, నా దగ్గరగా రా. Come to me, నా దగ్గరగా రా. See you soon, త్వరలో కలుద్దాం. See you soon, త్వరలో కలుద్దాం. Go with him, అతనితో వెళ్ళు. Go with him, అతనితో వెళ్ళండి. Bring it here, ఇక్కడకు తీసుకురండి. Bring it here, ఇక్కడకు తీసుకురండి. Give it back, తిరిగి ఇవ్వండి. Give it back, తిరిగి ఇవ్వండి. Thank you for watching this video.